సమయంలో ఫోటోఆవిష్కరణ కార్యక్రమాన్ని జరిపించి ఉన్నాం. జనం మన మధ్యలోనికి ఇప్పుడు వచ్చినటువంటి సత్యప్రసాద్ గారు
ప్రభువా, శేషరత్నం గారి కొరకు మరొక్కసారి నీ బంగారు పాదాల యొద్దకు వస్తున్నాం తండ్రి. నీతిమంతుడిని జ్ఞాపకం చేసుకునుట మాకు ఆశీర్వాదకరం నాయన. నీతిమంతుడు అయిన నీ సన్నిధిని మరొక్కసారి కుటుంబాన్ని అప్పగిస్తూ ఉన్నాను. శేషారత్నం గారిని నీ సన్నిధిలో ప్రభువా చేర్చుకున్నావు. విడవబడిన కుటుంబము నీ ముందు నిలబడింది ప్రభువా. వారిని ఆదరించండి, వారిని కాపాడండి, ధైర్యపరచండి. నీ పునరుత్థానం వీరు రుచి చూడడానికి నీ కృప దయచేయండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి.
ప్రేమతో నేను అవకాశం ఇస్తూ ఉన్నాను. బంధువులు కానీ, మనవరాళ్ళు మనవళ్ళు వాళ్ళు కానీ, పేటలో ఉన్నటువంటి మీతో సహకారిగా.
అందరికీ వందనాలు. మరి నాటి కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే అమ్మకి ఇలాగ జరిగిన కానించి నాకు అందరి అమ్మకి ఎలా జరిగిన కానించి అందరూ కూడా నాకు చాలా సహాయంగా ఏంటంటే దాన్ని ఏమంటారంటే ధైర్యాన్ని ఇచ్చిన మన కుటుంబ సభ్యులందరికీ కూడా, అలాగే మన అంటే కుటుంబ సభ్యులంటే ఈ పేట అందరూ కూడా, అలాగే మన ఫ్యామిలీ చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, లాజరు, విజయన్నయ్య, అలాగే ఇంకా పాస్టర్లు గారు, అలాగే మా సహోదరులు, అన్నయ్యలు అందరూ కూడా, రాజకీయ నాయకులు అందరూ కూడా నాకు ఓదార్పునిచ్చిన విధానాన్ని బట్టి నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి అమ్మ గురించి నాన్న గురించి చెప్పాలంటే ఏం చెప్తా, వాళ్ళ ప్రేమ అభిమానాలు, వాళ్ళ చదువు, ఇంకా నాకు ఏడుపు తప్పించి ఇంకేముండదు. అండ్ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.
కూడి వచ్చిన పెద్దలకు, సంఘ సభ్యులందరికీ నా హృదయపూర్వక దైవజనులకు నా హృదయపూర్వక వందనాలు. అమ్మ విషయంలో చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి అండి. నేను చిన్నప్పటి నుంచి అమ్మ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే ఓర్పు, సహనం, ప్రేమ ఇవన్నీ కలిగి ఉన్న వ్యక్తి. నాకు ఒక వచ్చిన కాడి నుంచి కూడా అమ్మ ప్రార్థన అలవాటు చేసింది, నాన్న కూడా. అమ్మ ఒకే మాట అనేది, నేను మేము నలుగురు అయినప్పటికీ మొదటగా బాప్తిసం తీసుకున్నది నాన్న అక్క వాళ్ళ సంఘంలోనే. కానీ అమ్మ తాతయ్య గారి సంఘంలో బాప్తిసం తీసుకున్నప్పటికీ ఎప్పుడు ఒక్క వారం కూడా మానకుండా దేవుని సన్నిధికి వస్తూ ఉండేది. అమ్మ నీకు నీరసంగా ఉంది కదా, వెళ్ళలే, ఈ వారం వద్దు అన్నా సరే మానకూడదు అమ్మ అని వచ్చేదండి. మమ్మల్ని చాలా బాగా చూసుకునేది, పెద్ద అక్కనైనా నన్నైనా తమ్ముడినైనా. వాళ్ళు చదువుకోకపోయినప్పటికీ మమ్మల్ని కొద్దిగా చదివించారు. తమ్ముడైతే బాగానే చదువుకున్నాడు, అక్క చదువుకుంది. అక్కనేమో దైవజనులకి ఇచ్చి చేసింది. మరి నన్ను రాజమండ్రి చేశారు. తమ్ముడిని కూడా చాలా బాగా చూసుకునేది. ఎప్పుడు కూడా ఆమె నుండి నేను నేర్చుకున్నది ఏంటంటే ఓర్పు, ఎంతున్నా ఒదిగి ఉండాలి, మాటలోని చేతలోని అన్నిటిలోని తగ్గించుకుని ఉండాలి అనేది నేర్పేది. మా అమ్మ అలా ఉండడం వల్లే మాకు కూడా దెబ్బలాటలు కానీ ఎవరిని అసూయపడడం కానీ ద్వేషించడం కానీ అలా మాకు అలవాటు లేదండి. అందరినీ ప్రేమించడమే నేర్చుకున్నాం. అలాగే అందరినీ మన పేటలో ఉన్న మన వాళ్ళందరినీ కూడా చాలా చనువుగా పిలిచేది, ఎక్కువగా ప్రేమ చూపించేది. కోడళ్ళైన వాళ్ళని, అమ్మాయిలు మనకి ఇలా దగ్గర, వీళ్ళు ఇలా దగ్గర అని వాళ్ళ గురించి అన్నీ చెప్పించిందండి మా అమ్మ. అలాగే కుటుంబంలో ఎవరి మీద ఒకరి మీద ఒకరికి చెప్పడం కానీ ఇలాంటి అమ్మకు అసలు ఏం తెలీదు. ప్రార్థనలో ఉండడం, ఇంటికి రావడం. ఈ రోజుల్లో చాలా మంది పెద్దవాళ్ళు చాలా విధాలుగా మాట్లాడుతూ ఉంటారు, కానీ అమ్మ నోటంటే నేను ఎప్పుడు అలాంటి మాట వినలేదనే కాదు. చాలా ప్రేమగా మాట్లాడేది, మంచి మనసు అండి. నేనే వచ్చిన రాజమండ్రి నుంచి వచ్చిన ఒక రోజు 2 రోజులు ఉండేదాన్ని, 2 రోజులే ఉండేదాన్ని. మళ్ళీ రాజమండ్రి వెళ్ళి 2 రోజులు ఉండేటట్టుకి మళ్ళీ ఆశ కలిగిందండి నాకు. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయ్యి 20 years పైన అయింది. ఈ 20 సంవత్సరాల పైనుంచి కూడా నేను వచ్చిన ఒక రోజు లేకపోతే పొద్దున వస్తే సాయంత్రం అలాగ వెళ్ళిపోయేదాన్ని. లాస్ట్లో అమ్మ మరి నీరసపడ్డప్పుడు నాకు చాలా బెంగగా ఉండేది. నాన్న విషయంలో కూడా నాన్న కూడా చాలా చాలా మంచోడు. ఎప్పుడు కూడా కుటుంబంలో స్వార్థంగా అయితే తెచ్చి గొప్ప వాళ్ళు అవుతారు, నాన్న అలా కాదండి అని చెప్పి ప్రజల కోసం మంచి మనసు మంచిగా ఉండాలమ్మా అని నేర్పాడండి. నాన్న కూడా చివరి దినాల్లో.
ప్రతిసారి కూడా ప్రార్థన చేయమని అడిగిందండి. మలాంటి అక్క మరి ఎంత సలాకు, ఎంత సంతోషం. జ్ఞాపకం వస్తే మొదటిసారి అక్కడికి ఇక్కడికి వచ్చేస్తానన్న కోరిక దేవుడు నెరవేర్చాడు. ఇంటి చర్చికాడ కాకుండా దేవుడు ఇక్కడ సిద్ధపరిచాడు. ఆ అమ్మ ప్రార్థన ఆలకించాడు దేవుడు. కుమారుడు ఒక్కడు ఉండటం ఎందుకు, ఇక్కడే ఒక్కడు ఉన్నాడని మనసులో బాధ ఉండేదే మా అక్కకి. నేను వెళ్ళిపోతే ఒక్కడే ఉంటాడు ఈ ఇరుకులోని.
ఎక్కడ పరిచయం అంటే పెందుర్తి నాగరత్నం గారి ఇంటి వద్ద పరిచయం. అప్పుడు నన్ను ఎవరో అనుకునేవారు నాన్నగారు. ఒక్కొక్క టైంలో నాగరత్నం గారు కొండలరావు ఎవరో కాదు మీ ఓడేరా అని చెవిలో చెప్పాడు. అంటే ఎన్నిక జరిగే టైంలో అనమాట. అంటే ఒక్కసారి మాకు మండలంలో ఎన్నిక జరిగింది ఆ టైంలో. అంటే అప్పుడు మేమందరం కలిసి మేకల దావిది గారిని సపోర్ట్ చేసాం కొన్ని కారణాల వల్ల, కులస్తుడని. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పుడు మర్రే సౌందర్యం గారికి ఇవ్వవలసి వచ్చింది. దాన్ని ఫస్ట్ గుంట నేను పెద్ద ఆయన్ని అడిగి చెప్తే, ఓకేరా నాన్న నువ్వు ఎలాగంటే ఎలాగా అనేవాడు. కానీ చాలా ఆనెస్టింగ్గా, చాలా సైలెంట్గా, చాలా పద్ధతిగా మాట్లాడుతుంటే చాలా ప్రేమ అనిపించేది. మేమైతే చాలా స్పీడు, జమ్ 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 అంటూ ఉండేవాళ్ళం, చిన్న వయసు, పెళ్ళైన వయసు. కానీ చక్కగా చెప్పేవాడు. భోంచేస్తే నా పక్కనే కూర్చునేవాడు ఆయన దగ్గర. అమ్మా ఆవకాయ బద్ద ఉందా? రాజు కొంచెం స్పీడ్ పెంచాడు. పెంచిన తర్వాత పర్లేదురా ఈ కుర్రోడు బాగానే ముందుకు వస్తున్నాడు అనుకునేవాళ్ళు. మహా పిచ్చి చంద్రబాబు అంటే, తెలుగుదేశం అంటే మహా పిచ్చి. నన్ను పార్టీ మారితేనే నన్ను గద్దించాడు. అంటే వర్గీకరణ మనకు సంబంధం లేదు, మన విషయంలో నాగరత్నం గారి విషయంలో అయితే మారకూడదని నన్ను ఫస్ట్ గుంట నాకు గైడ్లైన్స్ ఇచ్చిన వాళ్ళు శేఖరు, రాజు. అయినా కానీ పైన ఒత్తిడి వల్ల కొన్ని సందర్భాల్లో ఒక సంవత్సరం పాటు తప్పుకున్నాను. అయినా కానీ నాన్న చాలా బాధపడ్డాడు, మళ్ళీ వచ్చానైనా మళ్ళీ వచ్చానైనా. కానీ నేను వచ్చేటప్పటికి మళ్ళీ నాన్న లేకుండా పోయాడు. కానీ ఆయన ఈ వార్డులోని ఏదో పదవి చేయించాలి ఈ మండలంలోని చాలా అనుకునేవాడు. నాగరత్నం గారు చెప్తుండేవాడు, రే పెద్ద ఆయన ఏదో చెయ్యాలిరా, ఏదో చెందాలని. కానీ ఆ అవకాశం తీరలేదు. ఎప్పటికైనా రాజైనా తీర్తాడేమని నాన్న ఆశయాన్ని రాజకీయపూర్వకంగా, రాజకీయంగా ఈ మండలంలోనేటి, ఈ గ్రామంలోనేటి ఏదో చిన్న పదవి చేస్తాడని, పత్రికల్లో ముందుకెళ్తాడని, పత్రికల్లో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటాడని ఈ అవకాశం.
ముందు వాళ్ళు తన తమ్ముడు చేసినటువంటి కొన్ని పనులు వాళ్ళు గుర్తుకొచ్చి దానివల్ల పగ తీర్చుకుంటాడేమో అనుకొని వాళ్ళు బాధపడుతుంటే యోసేపు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, అన్నలారా మీరు భయపడమాకండి, నేను దేవుడి స్థానం లేను, మీరు నాకు కీడు చేశారు కానీ అది మేలుకే అని చెప్పేసి, ఇదిగో మీరందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నేను పోషిస్తానని చెప్పేసి వారితో అంట ఆదరణతో ప్రీతిగా మాట్లాడాడంట యోసేపు. హల్లెలూయా.
ఈ మధ్యాహ్న కాలం మందు మరి తల్లి లేరు, తండ్రి లేరు, మరి స్వజనులు, మరి తోబుట్టువులు, మరి ఇక్కడ ఉన్న గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా నేను అంటున్న మాట ఏంటంటే, ఎవరు మనం ఆర్థిక సహాయం చేయకపోయినా కనీసం ప్రీతిగా మాట్లాడటం చాలా మంచిది. అక్కడ యోసేపు వారితో ప్రీతిగా మాట్లాడాడు అంటే గతాన్ని మర్చిపోవాలి. యోసేపు గతాన్ని మర్చిపోయాడు. అన్నలు చేసింది మొత్తం మంచి అన్నలారా మీ మంచిదే అని చెప్పి వాళ్ళతో ప్రేమగా ప్రీతిగా మాట్లాడి వారు ఆయన బ్రతికినంత కాలం వరకు అక్కడ ఉండటానికి అన్ని సహాయం చేయడానికి మరి దేవుడు అంత ప్రేమించాడు. కాబట్టి ఆయన కూడా చూడండి, అక్కడ యోసేపు ఐగుప్తులో ఉన్నారు. మరి స్వజనులందరూ కూడా అందరూ ఎక్కడికి వచ్చారు, మళ్ళీ యోసేపు దగ్గరికి వచ్చేసారు. కాబట్టి యోసేపు వల్ల మనం కూడా ప్రీతిగా మాట్లాడి ఒకరితో ఒకరు మనము ఆదరణగా ఉందాం. అటు ఆదరణ, అటు ఒక సంతోషకరమైనటువంటి ప్రేమలు దేవుడు అందరికీ అనుగ్రహించి కుటుంబాన్ని ఆదరించి బలపరచును గాక, కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.
మళ్ళీ పోసుకోవాలి ఆడపడుచు, మా ఆయన పోసుకో, ఆయన అంటే ప్రేమ ఈవిడికి. ఎప్పుడు వచ్చినా అల్లుడు అల్లుడు అనేది. ఇంత ఎండైనా ఆయన వచ్చారు ఈ కార్యక్రమానికి, అసలు ఎక్కడికి రారు ఆయన, మా అత్త మేనత్త అనేసి. అయితే అమ్మ ఎప్పుడు కూడా మా అమ్మోళ్ళు ఎప్పుడూ దెబ్బలు ఆడుకోలేదు, గొడవలు ఆడుకోలేదు. ఈ తోటికోడళ్ళందరూ ఐక్యంగా ఉండేవారు. మేమంతా కూడా ఒక్క చోట భోంచేసేవాళ్ళం. పెద్దమ్మ చిన్నమ్మ ఇలాంటి తాపత్రయాలు ఉండే కాదు మాకు. మా చిన్నమ్మలు మా అమ్మలు చాలా ఐక్యంగా ఉండేవారు. లాస్ట్ ఇంక ఈ అమ్మ ఒక్కతే మిగిలింది. ఈ తల్లి దేవుని సన్నిధిలో ఉన్నదని నేను నమ్ముచున్నాను. ఆమేన్.
గారు, స్థానిక దైవ సేవకులు, సీతానగరం మండల పాస్టర్స్ ఫెలోషిప్ వన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి అన్నయ్య గారికి, వేదికను అలంకరించినటువంటి దేవుని దాసులు, అలాగే రాజకీయ నాయకులు, ప్రింట్ మీడియా వారు, ప్రెస్ వారు, ప్రతి వానికి, కుటుంబ సభ్యులకు, స్థానిక సంఘానికి, అలాగే స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి వానికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నానని అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలండి. అమ్మమ్మ శేషరత్నం అమ్మమ్మ, మా అమ్మమ్మ రాత్రి మేము బొమ్మూరు దగ్గర ఒక చర్చిలో సభల్లో వాక్యం అందించడానికి వెళ్ళాను. అక్కడికి మా మేనల్లుడు కూడా వచ్చాడు, విన్సెంట్, మునగాల నుంచి. రాత్రి మాకు 3:30 అయిపోయింది అక్కడ. ఉదయం లేచి మరలా ఏది ఏమైనా ఇక్కడికి రావాలని ఆశతో.
అమ్మాయి వాళ్ళ కూతుళ్ళు వీళ్ళందరూ చెప్తారేమో అనేసి అనుకున్నాను నేను. పోతురాజు గారు ఉంటేనే మీరు అందరూ ఉన్నారు.
మీకు అర్థమవుతుందా? ఆయన ఎంత మంచోడనంటే, నేను బాగా చిన్నప్పుడు మునగాలు వచ్చేవాడు, మంచి ఈ మాత్రం సైజు ఉండేవాడు ఆయన, ఇంకా పెద్దవాడు ఎత్తుగా. అంటే ఆయన ఇద్దరు కుమార్తెల్ని కూడా చాలా ఈ రోజున మరి మన వెంకన్నాన్న గారు కానీ రాముడు గారు కానీ ఇద్దరు కూడా భూషణానికి జెర్సీ భయపడిపోయి అమ్మేశారు. కానీ ఈ రోజున జిఎస్ఎల్ వెనకాల వాళ్ళ పొలాలు ఈ రోజున అపర కోటీశ్వరులుగా మారిపోతారు. ఈ రోజున వెనకాల ముందు కూడా జిఎస్ఎల్ మీదే, జిఎస్ఎల్ మందే. కాకపోతే మనం అమ్మేశాం. గణేష్ణ గారు అక్కడ బ్రతుకుతున్నాడు, గణేకృష్ణ గారు హాస్పిటల్ పెట్టుకున్నాడు.
తెలియజేస్తున్నాను. అలాగే మీరందరూ మరి భోజనం చేసి మా కుటుంబం కోసం మా కోసం ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.